దీనిగా మనం ఓట్లు అడగడానికి వచ్చా మొగుడు పిల్లల్ని ఎడగొట్టడానికి వచ్చారా వాళ్ళ మొగ్గు పిల్లలు అంటారా ఫోటేసి ఇంకా లోపల పనులు ఉన్నట్టు నేను చూసి వస్తాను అమ్మ సోరమ్మ ఎవradi ఓ తానం చేస్తున్నావా నువ్వు బయటికి వచ్చే బాగదులే నేనే లోపలికి వస్తాను సోరమ్మ నీ ఈ సుప్రంగ తోంబెర్తాగానే రేపు ఎలక్షన్ లో నాకే ఓటే పువ్వు గుర్తు సచ్చినోడా తానాల గదిలోకి వచ్చేంట్రా ఓటేడికే అమ్మ మాయా మాయా ఏటనేదే ఈ సోరమ్మ బొత్తిగా మర్యాద లేకుండా పోయిందిరా ఓటు అడగడానికి వెళ్తే పేటేసే బదులు చెంపొచ్చుకుని నెత్తి మీద కొట్టిందిరా చూడు పొప్పుకోడు మనం ఏం చేయకుండా నేనేం చేయలేదురా సోరమ్మ తానాలు గట్లా తానాలు చేస్తాంది బట్టకుండా బయటకు వస్తే బాగదని నువ్వేగా లౌకికంగా అడగమన్నావు లోపలికెళ్లి సోరమ్మ సోరమ్మ ఈపు బాగా తోం పెడతాను నాకు ఓటేసి పెట్టవా అని అడిగాను అంతేరా చెంపుచ్చు కొట్టింది రేయ్ గుండెల మీద చేతులు వేసుకుని మీరే చెప్పండి రా నేను చేసిన దాంట్లో తప్పు ఉందా గుండెల మీదే కదరా ఎక్కడ చేయేసుకు చెప్పినా నువ్వు చేసిన తప్పే అసలు బుద్ధి లేదు రా సీన్గా తానాలు కదా పోయి ఓటు అడుగుతారా నువ్వు ఏ చేసినా ఇంతే రాడు చేసింది కరెక్టే పట్టి బంగారు ఇప్పుడు వాళ్ళ స్థాన బలం కాబట్టి వాళ్ళు రెచ్చిపోతున్నారు అని చేత వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాటలతో అడిగా ఇలాగే ఉంటది వాళ్ళందరినీ ఆకట్టుకునేలా అడిగా అనుకో అప్పుడు ఉంటది రంజిగా ఎలా ఎలా మిమ్మల్ని నమ్ముకున్నందుకు మురుగుంట్ల పక్కన తిరిగే ఈ మురికి అప్పన్నాయ్ మంత్రి అప్పన్లాయ్ చేశారు ఆ చేత్తోనే ఏ పిఎంనో రాష్ట్రపతి నో చేసేస్తే స్వర్ణ దేవాలయం లాగా మీ అందరికి కనీసం రోడ్డుగోళ్ళ దేవాలయం కట్టించుకుంటాను గోసి గోసి ఆ మురికి గంట నీకల్ అదే మా నిన్న ఎండి ఆఫీస్ కెళ్ళినప్పుడు ఆ మురికి మంత్రి గెస్ట్ హౌస్ లో ఉన్నాడని తెలిసింది మీరు ఊరు వెళ్ళిపోయినాక అతను కలవడానికి వెళ్ళా సూర్య ఆయన కేశవ ఆయన గోసి ఏంటి అస్తమాను మంత్రి గారు గోసి గోసి అంటున్నారు నేను చెప్తా అది గోసి గోసి అంటే నా గోసి అనుకున్నావా కాదు గోసి అంటే గో అంటే గోవింద సి అంటే శివ అను గోవింద శివ తీసుకో గోవిందా గోసి గోసి గోవింద శివ సూపర్ కాయ ఒక రేషో ఒక బూడిద ఇక్కడ ఇక్కడ నమస్కారం సార్ నమస్తే ఆ చెప్పండి ఆ కూకోండి సార్ తీసుకోండి సార్ దీని మీద సంతకం లేదు సార్ బొట్ట నేను బాగాలేదు మీ ఊరు వచ్చినప్పుడు సంతకం పెడతాను పట్టుకెళ్ళండి నమస్తే ఎల్ రెండు నమస్తే వెయిట్ చేయండి బోనరాండి నమస్తే నా పేరు శ్రీను ఊరు లింగరాజపాలి నా పేరు మురికా అప్పల నాయుడు అందాక మా ఊరు హైదరాబాద్ మా ఊరు గుడ్లో అర్చన చేయించాను ప్రసాద్ అంటే నాకు చాలా ఇష్టం గోసి గోసి ఎంతగా ఉంది ఆ మా ఊరు గుడ్లో పై నుంచి డైరెక్ట్ గా రాలండి అయితే మీ ఊరు గుడి మా ఊరికి షిఫ్ట్ చేసేస్తాను అలాగే ఇంతగా ఏ పరిమిదా నువ్వు అనేం లేదండి నేను మీ అభిమాని మీరు వచ్చారని తెలిసి ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను కూర్చో కూర్చో నేను చిరంజీవినే కాదు సచిన్ టండూల్కర్ని కాదు నాకు అభిమానులు అంటే ఏంటండి ఒట్టి సినిమా వాళ్ళకి క్రికెటర్స్ కి అభిమానులు ఉంటారా రాజకీయ నాయకులకు ఉండరాంటి రాజీవ్ గాంధీకి లేరా వాజ్పేయికి లేరా చంద్రబాబుకి లేరా వాళ్ళకి చెప్పు ఇప్పుడు నాది ఒక చిన్న కోరిక అండి కోరిక చెప్పు మనం మా ఊర్లో ఒక శివాలయం ఉంది ఆ గుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేశారనుకోండి మీ మనసులో ఉన్న కోరికలు అన్ని తీరిపోతాయి ఏ కోరిక తీరిపోద్దా ఎంత పెద్ద కోరికైనా తీరిపోతుందండి ఇప్పుడు మీరు ఎంతకంటే పెద్ద మంత్రి కావాలనుకుంటే అది కూడా అయిపోతారు నా చిరకాల వాంచి కదా రేపే మనం వాళ్ళు రేపు కదండి వచ్చే శనివారం శని చాలా మంచి రోజు ఆ రోజు వస్తే మీకు చాలా మంచిది డైరీలో రాసుకో ఏర్పాట్లు అన్ని చేయి అలాగే సార్ గోసి నమస్కారం బావా ఐడియా సూపర్ ఈ దెబ్బతో ఈ ఊర్లో నీ పేరు మారిపోతుంది అంతే అవునా అయ్యోరా ఆ సీన్ గడు ఊళ్ళో రోడ్లే ఇస్తానండి తెలిసిందిరా మరి ఏసీ ఏసీయకుండా ఊరుకున్నారే ఆడిది ఆవేశం మనది అనుభవం ఇల్లు అలాగానే పండగ కాదు రోడ్ల వేస్తే ఓట్లు పడవు మన ఊరు జనం ఆ ఎలా అర్థం చేసుకోవాలో అలాగే అర్థం చేసుకుంటారు ఏంటి ఊర్లో రోడ్ లో వేస్తుంది సీన్ గడ మీ మాట్లాడటానికి నేను ఏమన్నా ఎదవలా కనపడుతున్నా ఎలా ఏంటి మంత్రి గారిని పిలిపిస్తున్నది కూడా సీన్ గారేనా అబ్బా అబద్ధాలు అతికినట్టుగా చెప్తున్నావు కదరా నువ్వు ఇంట్లో వాళ్ళు ఆడి మాట వినరు అలాంటిది మంత్రి ఆడి మాటిని మన ఊరు వస్తున్నాడా ఎదో అబద్ధాలు ఆడడానికి సిగ్గులేదట్రా మీకు ఊర్లో రోడ్ల నుంచి మంత్రిని తీసుకొచ్చేది నువ్వే అని జనానికి చెప్తున్నా ఎవడో నమ్మడేటి రేపు ఎలాగో మినిస్టర్ వస్తున్నాడు కదా అందరు ముందు భుజం మీద మెచ్చేసి నవ్వుతూ మాట్లాడుతుంటే సచ్చినట్టు నమ్ముతారు చె ఇంటి పేరుతో జిందాబాద్ కొడితే అసహ్యంగా ఉంది ఒంటి పేరుతో ఊరికి మంత్రి కాదురా మంత్రి అప్పలనాయుడు జిందాబాద్ అని చెప్పండి కరెక్ట్ ఈనా లింగరాజు గారు అని ఈ ఊరికి పాతికేళ్ళుగా ప్రెసిడెంట్ సార్ గోసి గోసి నా గోసి కాదు పాతిక నెలలు పదవి కాపాడుకోవడమే కష్టంగా ఉంది పాతిక సంవత్సరాలు పదలో ఉన్నారంటే మీ దగ్గర మామూలు మనలాంటి రాజకీయ నాయకులు మన తెలిపేనా మంత్రి గారు ఈ రోడే కదా మన నీ ఊరు రమ్మని సార్ జనం మధ్యలో ఇరికిపోయినట్టున్నాడు పిలిపించమంటారా వద్దులే జనం మధ్యలో ఉన్నాడు మనకి వెనకాల జనం ఉన్నాడు కావాలి మంత్రి గారు ఏంటి రసీను మంత్రి గారు నువ్వు పిలిస్తేనే వచ్చారంటూ మరి అదేంటి నువ్వు ఎవరో తెలవనట్టుగా అట్ట వెళ్ళిపోతున్నారు ఆయన చూసుకుంటూ మేమే ఇస్తున్నాం మంత్రి గారిని మేమే రప్పిస్తున్నాం అని నిన్నటి వరకు తెక్కు కబులు చెప్పారు కదా మేము వాడు ఉండాలి కానీ ఎన్ని కబ్బులు అయినా చెప్తాడు రసీన్ గారు అదేంటి బావా మినిస్టర్ నిన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు నువ్వు చెప్పింది నిజమేనా సీన్గా మాతో కూడా అబద్ధాలు చెప్పావురా ఇదేం సీను ఈ ఊళ్ళో రోడ్లు పడ్డానికి మంత్రిగా రావడానికి కారణం నువ్వే అని ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను మాత్రం నమ్ముతున్నాను కానీ నువ్వు గెలవాలన్నా నువ్వు అనుకున్న సాధించాలన్నా నా ఒక్కదా నమ్మకం సరిపోదు నీ వల్లే ఇదంతా జరిగిందని ఊరు మొత్తం నమ్మాలి ఇంత చేయగలిగిన వాడివి ఆ మాత్రం చేయలేవా ఆలోచించు ఆ పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ అర్జెంటాట ప్రదక్షిణాలు చేశాం కదా ప్రమోషన్ శాఖ మార్చారేమో హలో మురికి మురికా మాట్లాడుతున్నాను అండి ఇదేట్రా అయ్యయ్యో హారత ఆపోయిందండి హార్త ఆరిపోవడం కాదురా మన కొంపలు ఆరిపోయి ఏమైందండి మంత్రి పదవి ఊడిపోయింది మంత్రి పదవి పోయిందా అవును నా మా నాన్న గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకుంటుంటే వచ్చి ఇక్కడ ప్రదర్శన చేస్తే ప్రమోషన్ మా గడ నాకు శని గడియాడు ఎల్ ఆ నేతుకు ఆడు తోలిచా నీకు బుద్ధి ఉందా లేదా ఏం చెప్పో ఏం జరిగింది ఏం జరిగింది ఇక్కడికి వస్తే ఏవేవో వచ్చేస్తాయనో ఉన్నది కూడా ఊడిపోయింది కూడదండి మరి ఏం మాట్లాడుతున్నావు ప్రజలకు సేవ చేయాల్సింది పోయి ఇలా గుళ్ళు గోపురాల చుట్టూ తిరిగితే ఇలాగే జరుగుతుంది అయినా నువ్వు వస్తే ఊళ్ళో రోడ్లు బాగుపడతాయని గానీ నువ్వేదో మినిస్టర్ ఉద్రిస్తావని స్వార్థమే మా ఊరి బాగు కోసం జనం నువ్వు వాళ్ళకేదో చేస్తావని ఆస్తి గెలిపిస్తే పట్టించుకోపోవడం తప్పు ఉన్నది ప్రజలకు సేవ చేయడానికి కానీ ఇలా గుళ్ళు గోపురాల చుట్టూ తిరుగుతూ గుడ్ని గుళ్ళో లింగాన్ని మింగేయడానికి కాదు ఇప్పటికైనా మంత్స్ మార్చుకుని జనానికి ఏమైనా చేయకెయ్యాలంటే పదవి ఉండాలి కదా నీ పదవి ఎక్కడికి పోలేదు కావాలని నేనే అలా ఫోన్ చేయించాను నువ్వు చెప్పేది నిజం సీను మంత్రి గారు మీ సెల్లో చెక్ చేసుకోండి లోకల్ నెంబర్ ఉంటుంది అవును లోకల్ నెంబరే ఇది పార్టీ ఆఫీస్ నుంచి హలో నా పదవి పోయిందా అండి మిమ్మల్ని ఫైనాన్స్ మినిస్ట్రా నేనా రండి అప్పుడు వచ్చేస్తాను వచ్చేస్తున్నాను థ్యాంక్ యూ థాంక్యూ సీను నువ్వు అన్నది నిజమైంది నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నాకు కాదు జనానికి అదే రజనారా మీకు ఏ అవసరం వచ్చినా నేనున్నాను సీను ద్వారా కబురు పెట్టండి ఇమిడియెట్లీ చేయిపోతే చెప్పు తీసి ఇప్పుడ తపడ కొట్టండి వర్బీ అడు వా మనకు ఫైర్ వారే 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 నువ్వు చెప్తే నమ్మలేదు కానీ సీను మా గొప్యం చేసినవరా

మంచి పని చేయమని చెప్పటం ఈజీ కానీ చేయటం చాలా కష్టం నువ్వు ఆ పని చేయగలిగావు కాబట్టి వాళ్ళ కళ్ళలో ఆనందం కనబడుతుంది అవును సీత సీను మంచి పని చేసావా వాళ్ళంత ప్రేమగా పొగుడుతుంటే నాకు ఇంటో కొత్తగా ఉంది కానీ భలే బాగుంది ఇలాంటి మంచి పల్లె వరుసగా చేస్తే వాళ్ళ ప్రేమ శాశ్వతంగా నీ సొంతమవుతుంది ప్రెసిడెంట్ గా నిన్నే గెలిపిస్తారు మరి నా ప్రేమ తప్పకుండా గెలుస్తుంది